నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, నేను ఒక షార్ట్ వీడియోలో ఫీడ్ గురించి అయితే మెసేజ్ పెట్టాను కదా, దాని గురించి అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అసలు విషయం ఏంటంటే, నిన్న ఒక షార్ట్ వీడియోలో ఒక మెసేజ్ పెట్టాను ఫీడ్ అమ్మబడును అని. చాలామంది నాకు వాట్సాప్లో పెట్టారు, క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, అది అర్థం కాలేదు, కొంచెమే చెప్పారు అని. ఆ షార్ట్ వీడియో కాబట్టి షార్ట్లో కూడా కొట్టాను. ఇప్పుడైతే క్లియర్గా దాని గురించి చెప్తాను. అయితే విషయం ఏంటంటే, జాతి కోడి పిల్లలకి మనం మేత అమ్మబట్టి నేను మన Love India one four three Sunil YouTube channel పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. అందులో మేత అమ్మబట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ఆంధ్రకి తెలంగాణకి కొన్ని వందల మందికి అయితే పంపించాను. మనకు రిపీటెడ్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన ఫీడ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మీ ఫీడ్ చాలా బాగా పనిచేస్తుంది సార్, మీ ఫీడ్ ఇచ్చినప్పటి కోడి పిల్లలు దక్కుతున్నాయని చాలామంది అయితే నాకు కాల్ చేశారు. సో వాళ్ళందరూ కూడా స్పెషల్లీ thank you అండి. ఎందుకంటే మనం ఏం చేసినా నేను జెన్యున్గానే చేస్తాను, ఏదో పనికిరాంది అయితే ఇచ్చి పంపించను. మంచి feed, quality feed, chick layer chick drumble feed ఇస్తున్నాం వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా. సో మన ఫీడ్ ఎవరైతే తీసుకో తీసుకుంటున్నారో వాళ్ళందరూ కోడి పిల్లలు దక్కుతున్నాయి సార్ అని నాకు చాలామంది అయితే కాల్ చేశారు. అలా ఉంటుంది మన ఫీడు. దాని కాస్ట్ వచ్చేసి, ఒక బ్యాగ్ కాస్ట్ వచ్చేసి, దాని వెయిట్ వచ్చేసి ఇరవై కిలోలు ఉంటుంది. ఒక బ్యాగు ట్వంటీ కేజెస్ ఉంటుంది. ట్వంటీ కేజెస్కి వచ్చేసి ఫీడ్ కాస్ట్ ఎంత అవుతుంది అంటే పదకొండు వందలు అవుతుంది. ట్వంటీ కేజెస్కి పదకొండు వందలు అవుతుంది ఫీడ్ కాస్ట్. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, అది అక్కడ మీరు పే చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే అక్కడ పే చేసుకోవాలి, మనం అయితే ఇక్కడ పే చేసేది ఉండదు. పదకొండు వందలు అవుతుంది, ఇరవై కిలోలకు అవుతుంది పదకొండు వందలు. ఇంకా మీకు ఎన్ని కిలోలైనా పంపిస్తాము అంటే ఇరవై కిలోలు, నలభై కిలోలు, అరవై కిలోలు అట్లా. ఎందుకంటే ఒక బ్యాగ్ మనది ట్వంటీ కేజెస్ కాబట్టి మీకు ఎన్ని బ్యాగులైనా పంపిస్తాము. ఎవరైతే ఐదు బ్యాగులు తీసుకుంటారో అంటే ఒక కింటన్ అవుతుంది. హండ్రెడ్ కేజెస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రం యాభై రూపాయలు పర్ కేజీ పడుతుంది. ఎవరైతే ట్వంటీ కేజెస్ తీసుకుంటారో, twenty kgs, forty kgs, sixty kgs తీసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది పర్ కేజీ. ఎవరైతే హండ్రెడ్ కేజెస్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి ఒక కేజీకి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోండి. మన ఫీడ్ ఏంటి అంటే, కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి ఒక కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి two months, two and half months వరకు అయితే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. మంచి ఫీడ్ మనది బాగుంటుంది. ఎందుకంటే చాలామందికి అయితే ఇచ్చాం కదా, మనం కూడా అదే ఫీడ్ వాడుతుంటాను. నేను కూడా మన కోడి పిల్లలకి అదే ఫీడ్ వాడతాను. ఫీడ్లో డోక్ అయితే ఏముండదండి. డబ్బులు కూడా పెద్ద ఎక్కువేం కాదు, రీజనబుల్ రేటే. Fifty five rupees per K G అంటే పెద్ద ఫీడ్ కాస్ట్ కూడా ఏం కాదు. జాతి కోడి పిల్లలకి బాగా పనిచేస్తుంది, అలాగే నాటుకోడి పిల్లలకు కూడా బాగా పనిచేస్తుంది. ఏ కోడి పిల్లలకైనా సరే మన ఫీడ్ అయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఒకసారి వాడి చూడండి. టైంపాస్ అయితే కాల్ చేయొద్దు. పైన ఎవరికైనా ఫీడ్ కావాలనుకుంటే పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అందులో I want feed అని పెట్టండి. నేను ఆంధ్రకి తెలంగాణకి ఎక్కడికైనా పంపిస్తాను. మనది ఏంటంటే నవత ట్రాన్స్పోర్ట్లో అయితే రావడం జరుగుతుంది. మీకు అందుబాటులో ఎక్కడ నవత ట్రాన్స్పోర్ట్ ఉందో అక్కడ వరకు అయితే మన ఫీడ్ అయితే వస్తుంది. ఆడికి వచ్చిన తర్వాత మీరు స్వయంగా వెళ్ళి అయితే తీసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు, అన్న డబ్బులు ఇచ్చిన తర్వాత ఫీడ్ పంపించకుంటే ఎలా అని. అలాంటి వాళ్ళకైతే నేను ఏం చేయలేను ఇక, ఎందుకంటే నమ్మకం ఉండాలి అంతే తప్ప డబ్బులు ఇచ్చిన తర్వాత ఫీడ్ పంపించలేదంటే చాలామంది అలా పంపించకుండా ఉంటున్నారు. అందులో అడిగే దాంట్లో పొరపాటు ఏం లేదు, బట్ అందరూ అలాగే ఉంటారు అనుకుంటే తప్పు. నాకు ఎంతమంది కొన్ని వందల మంది అయితే పంపిస్తుంటారు, కొన్ని వందల మందికి అయితే నేను పంపించాను ఆల్రెడీ. కానీ ఎప్పుడు పంపించే వీడియో పెట్టలేదు, షార్ట్ వీడియో నేను ఒకటి పెట్టాను అంతే తప్ప ప్రతిరోజు నేను వీళ్ళకి వీడియో పంపిస్తున్నా, వీళ్ళు నాకు డబ్బులు పంపించారు అని అలా పెట్టాను. ఎందుకు అంటే ఎవరి పనులు వానికి వాళ్ళ వాళ్ళకు ఉంటాయి, ఎందుకు అన్ని అనవసరమైన వీడియోస్ అని పెట్టలేదు. బట్ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఒకసారి నేను పెడుతూ ఉంటాను, ఎందుకంటే ఇక అందరికీ నమ్మకం కుదరాలి కదా, దానికోసం అయినా సరే వారానికి ఒకసారి అయితే ఫీడ్ పంపిస్తున్నాను అయితే పెడతాను. మీకు కోడిగుడ్లు పెట్టే వాటికి ఫీడ్ కావాలన్నా మన దగ్గర ఉంటుంది, చిన్న పిల్లలకి ఫీడ్ కావాలన్నా మన దగ్గర ఉంటుంది. ఏ ఫీడ్ అయినా బాగా పనిచేస్తుంది, అనుమానం అయితే లేదు. మన బ్యాగ్ పైన కూడా మన వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఫీడ్ బ్యాగ్ పైన డిస్ప్లే పైన కూడా నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దానికి ఎవరికైనా ఫీడ్ కావాలంటే పెట్టండి, కంపల్సరీ ఆంధ్రకి తెలంగాణకి నేను పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి.